నేను అనుకుంటున్నా.
మీరు ఏమంటున్నారు? మీలో మీరు కొట్టుకు సావండి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చెయ్యండి, అంటే మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చెయ్యండి.
మామా కాలిపోతుంది, మండిపోతుంది, కొంచెం చూడవా?
ఇప్పుడు ఒక గేదె దగ్గర పోయి పెండేసి పెండేయమ్మా అంటే వెయ్యదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పోయి పెండేసి పెండేయమ్మా అంటే వెయ్యదు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు బంద్ చేయమ్మా, మంచి వీడియోలు చేయమంటే చేయరు.
నా ప్రాబ్లం ఏంటంటే మనకి పిల్లలు ఉన్నారు, నెక్స్ట్ జనరేషన్ కి మనం ఏదైనా ఉపయోగపడేటట్టు మెసేజ్ ఇవ్వాలి కానీ ఇలాంటి బూతు మాటలు మాట్లాడి పిల్లల్ని చెడదెంగేటట్టే ఉన్నాయి, చెడదెంగేటట్టే ఉన్నాయి అవన్నీ.
అవును, మెసేజ్ చేయండి, చేయండి. కొంతమంది ఏమంటారు అంటే నువ్వే అందరిలాగానే లైకుల కోసం వ్యూస్ కోసం ఇలాంటి వీడియోలు చేస్తున్నావు అంట, చెత్త వీడియోలు.
నీకు ఎన్నిసార్లు చెప్తే అర్థం కావట్లేదా? నేను యాజ్ పర్ ఏ అమ్మాయిగా వాళ్ళు చేస్తుంటే తట్టుకోలేక రియాక్ట్ అయ్యి చేస్తున్నా. లైక్లు ఫాలోవర్స్ నేనేం చేసుకోవాలి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇంటర్వ్యూకి పిలిచి?
నువ్వే ఒక అమ్మాయివే కదా, నువ్వే అలానే చేయాలనుకుంటున్నావు.
అమ్మాయినైతే అందరినీ ఎలా అంటావు నువ్వు?
ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయి ఉన్నావు, నువ్వే అదే విధంగా చేయాలి, ఫేమస్ అవ్వాలనుకుంటున్నావేమో.
అంటే నేను అమ్మాయినై ఉండి అలా చెయ్యను అంటున్నావా? ట్రోల్ చేసి నేను ఫేమస్ అవ్వాలనుకుంటున్నావా?
అట్లా అనుకుంటారు కొంతమంది.
అలా ఎలా అనుకుంటారండి?
నువ్వు ఒక అమ్మాయి కదా, నీ మైండ్ సెట్ అట్లా ఉంటుంది కదా, నేను అట్లా చేయాలి, నాకు పోయి ఫేమస్.
నేను లైకుల కోసం ఫాలోవర్స్ కోసం చెయ్యట్లేదు, వాళ్ళు చేసేది నచ్చక నేను రియాక్ట్ అవుతున్నా.
నాకు తెలిసి నువ్వే 100% వరకు అదే మైండ్ సెట్తోనే ఉంటావు.
అంటే ఫాలోవర్స్ కోసం చేస్తున్నానా?
ఫాలోవర్స్ కోసం లైక్ల కోసం ఇలాంటి వీడియోలు చేయాలని నీ మైండ్ సెట్లో ఉంది.
నేను నార్మల్గా ఇప్పటి వరకు చేసా. ఒక అమ్మాయి తిట్టే విధానం నచ్చక ఎందుకు కోపం వచ్చిందో రియాక్ట్ అయ్యాను నాకు తెలియదు. ఒకటైతే ట్రోల్ చేసిన, అది మంచిగా అనిపించింది. సో నేను ఫిక్స్ అయ్యా, అమ్మాయిలు ఏంటి మరీ ఇంత వల్గర్గా చేస్తున్నారని. ఇక వాళ్ళని ఎలాగైనా తిట్టాలి, వాళ్ళని మార్చాలని నేను చేస్తున్నా, కానీ ఫేమస్ అవ్వడం కోసం మాత్రం కాదు. తప్పుగా మాట్లాడుకోకే.
ఒక కమెంట్ చూసిన నేను, ప్రతివ్రత పాయసం వండితే తెల్లారే వరకు ఆరిపోలేదంట, నువ్వు చేసే వీడియోలు అట్లనే ఉన్నాయంట.
నేను చేసే వీడియోలు వల్గర్గా ఉన్నాయా నువ్వంటున్నావా?
అట్లా ఉన్నాయంట. అలే వాళ్ళు అంటారు, నేనంటారు.
నువ్వు చూసావా? నా వీడియోస్?
నేను చూసా,
చూసి మాట్లాడు. నేను వల్గర్గా చేయలేదు కదా.
చూసి ఒక ఆమె అన్నది
ఏమన్నది?
పతివ్రత పాయసం వండితే తెల్లారే వరకు ఆరలేదు అన్నది. నువ్వు చేసే వీడియోలు అట్లా
అవును, నేను ఆమెని ట్రోల్ చేశాను కాబట్టి ఆమె నన్ను తిట్టింది, కానీ నేను వల్గర్గా చేయలేదు కదా. నా అకౌంట్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి, వల్గర్గా ఎక్కడుంది?
నీ సపోజ్ నీ వీడియో ఓపెన్ చేసేస్తే ఆమె వల్గర్గా మాట్లాడుతుంది, అట్లా స్కిప్ అవుతుంది కొంచెం.
ఆవిడ డబల్, నువ్వు మాట్లాడొద్దు, చెప్పేది విన్ను ఫస్ట్ నువ్వు.
తర్వాత పోయి నువ్వు వల్గర్గా మాట్లాడతావు కదా,
ఆమె మామూలుగా డబల్ మీనింగ్ మాట్లాడుతూ చేసింది. తను ఆల్రెడీ మ్యారీడ్. ఇలాంటి వీడియోస్ పిల్లలు చూసి చెడిపోతారని రియాక్ట్ అయ్యి నేను తన్ని అసలు నేను అమ్మ అమ్మ అని మెన్షన్ చేసి అన్నా. అది నన్ను లంజే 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 అని 10 సార్లు మెన్షన్ చేసింది. సో వీడియో చూసి మాట్లాడాలి ఫస్ట్.
మీరు కూడా అన్నారు కదా.
నువ్వు ఏం ఇంటర్వ్యూ చేస్తున్నావు, వీడియో చూసి మాట్లాడాలి.
నువ్వు కూడా
తను నన్ను అంది, నేను కాదు, తను నన్ను లంజి అని అంది. కానీ నేను అప్పటికి అమ్మాని మెన్షన్ చేసి ట్రోల్ చేసిన. నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వే అందరిలాగా అమ్మాయి కదా.
అందరిలాగా అమ్మాయినే అయితే అందరిని ఎలా అంటావు నువ్వు?
అందరిలాగానే నువ్వే. అందరూ అంటే నువ్వు ఒక అమ్మాయిని కాబట్టి అన్నా నేను.
నేను అమ్మాయినే. ఎవరైతే వల్గర్గా చేస్తున్నారో నువ్వు ఐడి మెన్షన్ చేసి మాట్లాడు. అందరినీ ఎలా కలిపేనేస్తావు? పద్ధతిగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా అందులో.
ఏమో నువ్వే ఒక అందరిలాంటి అమ్మాయి కాబట్టి.
నేను అమ్మాయినే, అమ్మాయిని కాబట్టి నేను రియాక్ట్ అవుతున్నా. ఏం ఇంటర్వ్యూ చేస్తున్నావు అసలు నువ్వు? నాకు అర్థం కావట్లేదు.
కాదు, ఇట్లా ట్రోల్ చేయడం నీకు అవసరమా?
అవసరం. వాళ్ళు మారేంత వరకు నేను ట్రోల్ చేస్తా.
వాళ్ళు మారరు.
నేను మార్చుతా.
ఎట్లా మారుస్తావు చెప్పు?
మీకు కోపం వచ్చినా సరే అమ్మాయిలు మీకే చెప్తున్నా, ప్లీజ్ దయచేసి, మీకు పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, మీకు హస్బెండ్స్ ఉన్నారు, దయచేసి ఇలా చేసి మీరు నెక్స్ట్ జనరేషన్కి ఏం నేర్పిద్దామని చేస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు.
కాదు, నువ్వు ఇప్పుడు అన్నావు కదా పిల్లలు ఉన్నారు, హస్బెండ్స్ ఉన్నారు అని.
అవును,
నువ్వు నీ వీడియోస్ కూడా అలానే బూతులు మాట్లాడుతున్నావు.
బూతులు అంటే వాళ్ళకి తగ్గట్టు చెప్తున్నాను కదా, మరీ అంత వల్గర్గా మాట్లాడు.
అట్లా తగ్గద్దు అంటే ఇప్పుడు ఒక వీడియో చేసిన
నీ ప్రాబ్లం ఏంటి? నీకేమైనా ప్రాబ్లమా? నీకు ఎంటర్టైన్మెంటే కావాలన్నావు కదా, ఇంతకు ముందే చెప్పావు కదా.
నువ్వు ఎంటర్టైన్మెంట్ కావాలి, కానీ అట్లా మీరు బి బూతులు మాట్లాడుతారు కదా, మీరు బి అదే టైప్ అని నేను అనుకుంటున్నా.
మీరేమంటున్నారు? మీలో మీరు కొట్టుకు సావండి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చెయ్యండి, మనల్నే సిగ్గుండాలి మనకి, ఇలా అంటున్నారు అబ్బాయిలు.
కొట్టుకొని ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి.
అర్థమవుతుందా?
మీరు చేసే వీడియోలు నువ్వేమన్నా తెల్లాడితే తెల్లమ్మవా అని కొంతమంది అంటారు, నువ్వేమన్నా శుద్ధ పూసవా.
అవును. మీరేమన్నా అనుకోండి, అమ్మాయిలు మారేంత వరకు నేను ఇలానే చేస్తాను. నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, అసలు ఇంటర్వ్యూ ఏం చేస్తున్నావు నాకైతే అర్థం కావట్లేదు.
వాళ్ళు మారరండి, మారరండి, వాళ్ళు మారరు.
మరి నేను మార్చుతా,
మీరు మారరు, మీరు అలానే తయారవుతారు.
నేనెందుకు తయారైతా?
చూడండి మీ ఇన్స్టాగ్రామ్ వీడియోలు చూడండి, ఓపెన్ చేసి.
మీరు చూస్తూనే ఉండండి ప్లీజ్. నాకు తెలిసి ఎంతో కొంతమంది అంటే చాలా వరకు నాకు కామెంట్లు చేశారు, కొంచెం పర్లేదు మారుతారు.
మారరండి, మారరు.
నేను తయారవుతున్నాను అన్నావంటే అంటే నేను కూడా అలానే చేస్తాను అంటున్నావా?
యాజ్ ఏ అబ్బాయిగా ఎంటర్టైన్మెంట్ ఏమో బేసిక్గా చేయొచ్చు అనుకుంటా.
నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా నేను అలా చేస్తానని?
గ్యారంటీ ఇవ్వలేను ఫ్యూచర్లో మాత్రం నేను 100% గ్యారంటీ ఇవ్వగలను.
అంటే నేను కూడా వాళ్ళలాగే చేస్తానా?
చేయొచ్చు అనుకుంటా. కొంతమంది ఒపీనియన్ అట్లా.
ఏం మాట్లాడుతున్నావు, పిచ్చా నీకు?
పిచ్చి గిచ్చి కాదు, మంచిగా మాట్లాడాను నేను.
మరేంటి మరి అసలు ఇంటర్వ్యూ ఏం చేస్తున్నావు, అసలు ఏం క్వశ్చన్ చేస్తున్నావు, నాకు అర్థం కావట్లేదు.
ఇంటర్వ్యూ జెన్యున్ క్వశ్చన్స్ అడుగుతున్నా, పిచ్చి గిచ్చి అని మాట్లాడకండి, క్లారిటీగా చెప్పండి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, రమ్మన్నావు, ఇంటర్వ్యూ అన్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడేది నువ్వు. మళ్ళీ అంటున్నావేంటి నాకు అర్థం కావట్లేదు. అంటే ఫ్యూచర్లో నేను కూడా లైకుల కోసం ఇలా బరితెగించి చేస్తానని నువ్వు ఎలా అంటున్నావు?
ఏమో చెయ్యొచ్చు ఫ్యూచర్లో, ఏమో మారొచ్చు మనుషులు.
ఏం మారచ్చు?
ఎట్లా ఎప్పుడు ఎట్లా
నేను వాళ్ళని మారుస్తా కానీ అంటే ఓహో నేను వాళ్ళని మార్చలేక నేనే మారిపోతాను అంటున్నావా?
గట్లా చెప్తున్నా నేను. అర్థం జంబలకడి బొమ్మ అన్నట్టు వాళ్ళని మార్చలేక.
అవునా?
అరే
అలా అని నువ్వు ఎలా అంటున్నావు అసలు?
ఇప్పుడు ఒక గేదె దగ్గర పోయి పెండ,
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడి చెప్పు తీసుకొని కొడతాను, నాకు అంత కోపం తెప్పిస్తున్నావు.
అది మనకు అలవాటే, కొట్టండి ఎప్పుడైనా పర్లేదు. కానీ ఓ ఇప్పుడు ఒక గేదె దగ్గర పోయి పెండ వేయమ్మో అంటే వేస్తుందా? వెయ్యదు. ఇట్లనే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు బంద్ చేయము
నేను నాకు తోచినంత వరకు నేను వాళ్ళని మారుస్తా. ప్లీజ్ మీరు విసిగించకండి. మీరు దేనికి పిలిచారు అసలు నన్ను? పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు.
కాదు. నేను ఒక సామెత చెప్తా
వాళ్ళని మార్చకుండా నేను మారుతానా?
నేను ఒకటి చెప్పేది మీరు వినండి. ఇప్పుడు ఒక గీత దగ్గర పోయి పెండేసి పెండేయమ్మా అంటే వేయదు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు బంద్ చేయమ్మా, మంచి వీడియోలు చేయమంటే చేయరు. అట్లా జంబడక బొమ్మలాగా మీరు అలానే వీడియోలు చేయడం స్టార్ట్ చేస్తే గ్యారంటీ ఇవ్వగలరా మీరు 100%?
మీరు అయ్యే ఏం మాట్లాడుతున్నారా అబ్బాయి, నాకు అర్థం కావట్లేదు. నా ప్రయత్నం నేను చేస్తా, ఇంకా మారకపోతే నేను అన్ని ఇన్స్టాలు కొడతా.
గ్యారంటీ.
ఇన్స్టా నేనే బ్యాన్ చేసుకుంటా, నాది నేనే. ఎవరైనా మారితే ఏంటి, మారకపోతే నా ప్రయత్నం నేను చేస్తా. ప్లీజ్ దయచేసి నన్ను తప్పుగా మాట్లాడొద్దు నువ్వు.
సరే తక్కువ మాట్లాడు వాళ్ళు చేయరు.
నా ప్రాబ్లం ఏంటంటే మనకి పిల్లలు ఉన్నారు, నెక్స్ట్ జనరేషన్ కి మనం ఏదైనా ఉపయోగపడేటట్టు మెసేజ్ ఇవ్వాలి కానీ ఇలాంటి బూతు మాటలు మాట్లాడి పిల్లల్ని చెడదెంగేటట్టే ఉన్నాయి అవన్నీ.
అవును, మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి. దాంట్లో ఏముంది?
మెసేజ్ చేస్తే మారిపోతారు. నేను ఇన్ని బూతులు తిట్టినప్పుడుగా మారట్లేదు, మెసేజ్ చేయమంటున్నావు ఏంటి నాకు?
ఇప్పుడే మీరు మెసేజ్
అరే పిచ్చా నీకేమన్నా, మెసేజ్ చేస్తే వాళ్ళు మారుతారా?
పొద్దున నేను 90 ఇయర్స్ వచ్చిన.
90 ఇయర్స్ వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? ముందు నువ్వు మంచిగా ఉండి నాతో మాట్లాడు. ఏంటి ఇంటర్వ్యూ ఏంటి అసలు?
సార్ నేనండి, నేను చెప్తున్నాను, ఆసే అబ్బాయిగా ఎంటర్టైన్మెంట్ కావాలి నాకు. ఇన్స్టా ఓపెన్ చేస్తే నాకు ఇలాంటి వీడియోలు కావాలి.
అమ్మ మనకే వినబడుతుందా? ఎంటర్టైన్మెంట్ కావాలంటే అబ్బాయిలకి ఎందుకు ఆ కొంచెం కొంచెం ఓపెన్ చేయడం? మొత్తం ఓపెన్ చేయండి, ఇంకా మనకు మామూలుగా ఉండదు ఫాలోయింగ్.
ఇక డ్యూటీ బంద్ చేసుకుని నేను ఇక్కడనే ఉంటా.
అసలు ఇలాంటి వాళ్ళు చెప్పు తీసుకొని కొట్టాలి అసలు.
అబ్బా, అలాంటి ఎంటర్టైన్మెంట్ నేను ఎప్పుడు కోరుకోలే. అలాంటి ఎంటర్టైన్మెంట్ మాకు ఇస్తున్నారు.
ఇప్పుడు ఇన్స్టా అంటేనే ఎంటర్టైన్మెంట్, విన్నారా? మనకే అమ్మ ఆడజాతి మిమ్మల్నే ఇన్స్టా అంటేనే ఎంటర్టైన్మెంట్ అంట అబ్బాయిలకి.
మేము
తూ మీ బతుకులు చెడ, మీ వల్ల అందరికీ నేమ్ ఖరాబ్ అవుతుంది కదే.
కాదు కాదు, ఇన్స్టాగ్రామ్లో మాకు అబ్బాయిలకు ఒక ఎంటర్టైన్మెంట్, ఒక పులకన. బా జల్లుమంటది ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే ఎంటర్టైన్మెంటే ఎంటర్టైన్మెంట్. వాళ్ళు ఇచ్చే ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి లేని ప్రాబ్లమ్, నీకెందుకు అమ్మాయిగా చెప్పు.
అరే మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నా పిచ్చ. నేను అమ్మాయిని కాబట్టి రియాక్ట్ అవుతున్నాను, నువ్వు అదే అదే క్వశ్చన్ అడగొద్దు నాకు.
ఎవరు చెప్పారు మీరు అమ్మాయి కాదు, అబ్బాయి రూపంలో ఉన్న అబ్బాయి, అమ్మాయి రూపంలో ఉన్న అబ్బాయి.
ఏ పిచ్చ నీకు చెప్పు తీసుకొని కొడతాను. పిచ్చి పిచ్చి క్వశ్చన్ చేస్తే మాత్రం ఈసారి ఊరుకునేది లేదు.
చెప్పులు తీసుకుని కొట్టడం నాకు అలవాటే, టెన్షన్ ఏం లేదు.
నేను అమ్మాయిని కాబట్టి వాళ్ళు చేస్తే నేను తట్టుకోలేనయ్యా. నువ్వు ఊరికే 10 సార్లు అడగొద్దు నాకు. అంత ఎంత కోపం వస్తుందంటే.
సరే నేను ఒకటి అడుగుతా, ఇన్స్టాగ్రామ్లో మీరు వీడియోలు ఎప్పుడు బంద్ చేస్తారు?
నేను వాళ్ళు మారేంత వరకు బంద్ చేయను. నేను ఎట్లయినా మారుస్తా 100%. వాళ్ళు మారాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, మనం నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడేటట్టు మెసేజ్ ఇవ్వాలి. చెడదెంగకండి పిల్లల్ని. పిల్లల్ని చూస్తున్నాను, బుద్ధి లేదా మీకు?
చేసేటోళ్ళకి బుద్ధి లేనప్పుడు మనకెందుకు?
నేను చెప్పడం వల్ల 10 మందైనా మారుతారని ఒక చిన్న ఆశ.
మారరు, మారను, మారరు, మారరు,
ఓకే, మారుతా, నేను మారుస్తా. 100 మందిలో 10 మంది మారరా? నాకు మెసేజ్లు వచ్చాయి తెలుసా నీకు? ఏమని అన్నారు? మేడం మీ వల్ల కొంచెం పర్లేదు ఇప్పుడు ఇలానే కంటిన్యూ మారుతారు
మారరు, మారరు, మారరు. ఎందుకు చెప్పాలా? వాళ్ళు మాకు ఒక అది ఇస్తారు, ఎంటర్టైన్మెంట్ ఇస్తారు.
చెప్పు. సిగ్గు ఉండాలి మనకి, అబ్బాయిలకి ఎంటర్టైన్మెంట్ అంట మనం. ఇంకా కొంచెం ఓపెన్ చేయండి మరి.
మీలో మీలో ఎంటర్టైన్మెంట్ ఇవ్వర్రి, మేము ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. ఇచ్చేటప్పుడు మీకెందుకు బాధ? మాకు ఎంటర్టైన్మెంట్ ఇస్తుంటే చేసేటోళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే చేసేటోని పుల్ల పెట్టి గెలికినట్టు అయితే ఒక విధంగా.
ఎంటర్టైన్మెంట్ అంటున్నాడు, విన్నారా? నేను గెలుస్తా, నేను అలానే చేస్తా వాళ్ళని.
చేసేటోడిని పుల్ల పెట్టి గెలుకుతారు. ఎందుకు వాళ్ళు మంచి
అరే అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? సిగ్గు శరం ఉందా నీకేమన్నా అసలు?
తెలుసా మీకు? ఇప్పుడు ఒక్క పలానా ఇట్లా వెళ్తుంటే ఒక్క అమ్మాయి కూడా మాకు కనిపించదు.
ఆ!
అలా ఇన్స్టా
అంటే మీకు కనిపించి ఏదైనా ఎక్స్పోజింగ్ చేయాలా?
సో మంచి వీడియోలు చేసేటోళ్ళకి ఎంత మాత్రం వాల్యూ ఉంది, ఎంత మాత్రం గుర్తింపు ఉంది, మీరు చెప్పండి.
నేను చెప్తున్నాను మంచిగా.
మీరు మంచి వీడియోలు చేస్తారు, మిమ్మల్ని ఎవరన్నా గుర్తుపడతారా?
నాకు గుర్తుపట్టాలని నాకు ఆశ ఏం లేదు. నేను ఫేమస్ అవ్వాలి, నన్ను గుర్తుపట్టాలని నాకేం లేదు.
ఇప్పుడు చేస్తుంది ఫేమస్ కోసమే కదా.
నా వల్ల 10 మంది మారాలి. అలా ఎలా అంటావు? మళ్ళీ అదే మాట మాట్లాడుతాను. ఫేమస్ కోసం నేనెందుకు చేస్తాను? పిల్లలు చెడిపోతున్నారు, మంచిగా ఉండాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి, వీళ్ళు మారాలి, వీళ్ళని మార్చాలనే నేను చేస్తున్నా. నేనెందుకు ఫేమస్ అవుతా? నన్ను
మీరేమన్నా సంఘ సంత పెట్టుకురా, ఏమన్నా పెట్టుకురా?
అది నా ఇష్టం, నువ్వెవరు అడగడానికి? నేను అనుకున్నా నేను చేస్తా అంటే మీరు చెప్తే నేను చెయ్యాలా?
మీరేమన్నా
అది నా ఇష్టం.
ఏమన్నా సంఘం నడుపుతున్నావా నువ్వు?
అవును నడుపుతున్నా, మారుస్తా, అది నా ఇష్టం.
అందరినీ మార్చాలి, నలుగురిని తిప్పాలి.
నువ్వెవరు అడగడానికి అసలు?
ఇందులో నా భయం ఏంటంటే నువ్వు చేసే ఈ సంఘకర్త మంచిని చేసే దాంట్లో నువ్వెక్కడ మారిపోతావు అని భయం వేస్తుంది నాకు.
ఆ, ఉమ్. నేనే మళ్ళీ అదే మాట్లాడుతున్నావు నువ్వు, మళ్ళీ అదే వచ్చావేగా. నేను మారను, నేను మార్చుతాను.
మారిపోతావు. సరే గైస్, మీరు ఈ ఇంటర్వ్యూలో చూస్తారు కదా, తను మారను అంటుంది. మారిపోతే ఈ వీడియో వైరల్ చేయండి మీరు. ఫైనల్గా ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళకు వీళ్ళైతే బంద్ చేయరు, మాకు ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే ఉంటారు. వాళ్ళకు ఫైనల్గా ఒక వార్నింగ్ ఇవ్వండి. ఫైనల్ ఎట్లా ఇస్తారంటే ఆ వార్నింగ్ చూసేటోళ్ళకు కూడా, అరే ఈమె చెప్తుంది కరెక్టే, ఈమె చెప్పేది 100% కరెక్ట్, మనం మారాలి అనుకోలే. ఒక్క 2 నిమిషాలు చెప్పండి.
సో నేను పబ్లిక్కి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం నెక్స్ట్ జనరేషన్కి ఏదైనా ఉపయోగపడేటట్టు మెసేజ్ ఇద్దాం, అంతేగాని అయినా నాకు ఒకటి అర్థం కాదు. నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని, మీరు మీకు కోపం వచ్చినా సరే పిచ్చి పిచ్చిగా ఇలాంటి రీల్స్ చేసే వాళ్ళకి ఎందుకు లైక్స్ ఇచ్చి వాళ్ళని ఎందుకు ఫేమస్ చేస్తున్నారండి? మంచిగా ఉన్నారు, మంచి టాలెంట్ ఉండే పర్సన్స్ ఉన్నారు. సో ప్లీజ్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి, వాళ్ళని సపోర్ట్ చేయండి. మీ వల్లే వీళ్ళు పిచ్చి పిచ్చిగా చేసే వాళ్ళు మీరే సపోర్ట్ చేసి మీరే ఫేమ్లోకి తీసుకొస్తున్నారు. సో నాకు తోచినంత వరకు నేను వీళ్ళు మారేటట్టు నేను చేస్తానండి. ఇక అది వాళ్ళ ఇష్టం. అందులో 100 మెంబర్స్లో 30 మెంబర్స్ అయినా మారుతారని నేను అనుకుంటున్నా.
నేను అనుకుంటలే,
నువ్వు అనుకోకపోతే ఏంటి, నేను అనుకుంటున్నా 30 మెంబర్స్ అయినా మారుతారు నా వల్ల.
నేను అనుకుంటా.
మీరు నన్ను తిట్టుకున్నా సరే ఇదే కరెక్ట్. ప్లీజ్, మనం ఒక ఆడవాళ్ళమండి, అది గుర్తుంచుకోండి. ఎంత పద్ధతిగా ఉండాలి, అబ్బాయిలు ఎంత నీట్గా ఉండి చేస్తుంటే మనకేంటి? మీరు బలిసి కొట్టుకుంటున్నారు, మీరు ఎందుకు వల్గర్గా వీడియోలు చేస్తున్నారు? సో ప్లీజ్ దయచేసి ఇలాంటివి చేయకండి. మీకు ఏదైనా వచ్చుంటే మీ టాలెంట్ని చూపించుకోండి, అంతేగాని పిచ్చి పిచ్చి రీల్స్ మాత్రం చేయకండి. నాకు సహాయమైనంత వరకు, నేను చేయగలిగేంత వరకు నేను చేస్తానండి. ఇక వాళ్ళ ఇష్టం. నాకు తెలుసు కొంచెమైనా మారుతారని, అంతే. ఇంకా నేను అంతే మెసేజ్ ఇస్తున్నా. సో పబ్లిక్ మీరు దయచేసి అలాంటి పిచ్చి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకండి, టాలెంట్ ఉండే వాళ్ళని గుర్తించండి.
సో తను అలానే ఉంటుంది కానీ మీరు ఎంటర్టైన్మెంట్ ఇస్తుండని నాకైతే ఫుల్ చిల్ అవుతుంటా. మారేటోళ్ళు మారండి, మారని వాళ్ళు మారకండి, ఏమైనా చేసుకోండి, మీలో మీలో కొట్టుకోండి.
మనకున్న క్రేజ్ ఎంత ఉందండి మరి, చూస్తున్నారు కదా, ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు, ఇవ్వండి మరి. ఫైనల్ గా మీరు మీరు కొట్టుకొని వీళ్ళకంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి మనల్నే.
సో నేను పేసుకోండి, మీలో మీలో కొట్టుకోండి.
అసలు నేను ఆడదాన్ని అయ్యుండి మీరు అలా మాట్లాడకండి, నాకు సిగ్గేస్తుంది ప్లీజ్.
సో ఎదుటి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నప్పుడు కోరుకుంటాం, వాళ్ళు బంద్ చేస్తే సైలెంట్ ఉంటాం అంతేగాని.
వాళ్ళు బంద్ చేసే వరకు మేము చూసుకుంటాం కదా, ప్లీజ్ దయచేసి మీరు నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడకండి ప్లీజ్, నా దగ్గర మాట్లాడకండి.
అయ్యో మీకు అర్థం అవ్వట్లేదండి, ఏదన్నా జ్యోతిషం చూపించుకోండి, వాళ్ళు బంద్ చేయరు, అది అవ్వదు. ఇప్పుడు ఏనుగు పిల్లిలా మారుతుందా? మారదు. ఇది అంతే, వాళ్ళు మారరు, అది అవ్వదు. సో మీరు కూడా అయినంత వరకు ట్రై చేయండి, మారితే సంతోషం, లేకపోతే మాకు ఎంటర్టైన్మెంట్.
ఓకే, నా ప్రయత్నం నేను చేస్తా, తర్వాత వాళ్ళ ఇష్టమే.
మీ ప్రయత్నం మీరు.
ఎంతకన్నా నేనేం చెప్పలేదు, నా చేతిలో ఏం లేదు, నేను చేయగలిగింది చేస్తా, ఇక వాళ్ళ ఇష్టం అంతే.
అది ఎట్లా వాడని ఏమన్నా వాడానండి, మీరు టెన్షన్ పడకండి, మమ్మల్ని టెన్షన్ పడనీయకండి,
మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలంటున్నారు, అది
మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి అంతే. ఇంతకుమించి నేను ఒక్కటే కోరుకోదు. సో గాయస్ ఫైనల్గా అయితే మనము పూజా క్యూటీ 999
క్యూటీ పై 999 పూజ,
క్యూటీ పై అంటే ఏంది?
అది నేను పెట్టుకున్నాను అంతే.
ఓకే,
అరే అన్ని గుచ్చి గుచ్చి అడుగుతున్నా.
పై అంటే ఏందో నాకు తెలియదు కదా. అంటే ఈ క్యూటీ
క్యూటీ పై పూజ 999 జస్ట్ అది నిక్ నేమ్ పెట్టుకున్నా. ఓకే, అట్లా అది నా ఇష్టం, అది నా ఇష్టం, నేను ఎలా అయినా పెట్టుకుంటా కదా, అట్లా కూడా
అట్లుంటా, అట్లా పోయి పెట్టుకుంటారా పేర్లు? అది అట్లా కూడా పెట్టుకుంటారా పేర్లు?
5 అంటే Husband, 5 name number.
పెట్టుకుంటారు.
So guys తెలుసు కదా, ఇట్లా వీడియోలు గలీజ్ చేసేటోళ్ళకు రాడ్లు దింపి వాళ్ళకు ఒక దారి మంచిగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, ఒక అమ్మాయిగా బిహేవియర్ మంచిగా ఉండాలని వీడియో చేస్తూ ఈ మధ్యనే ఫేమస్ అయిన మన పూజాక్కని ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చినాం. సో ప్రతి ఒక్కరు మన ఇంటర్వ్యూ చూడండి, తను తన ఒపీనియన్ ఏంది, ఇలా వీడియోస్ ఎందుకు చేస్తారు ప్రతి ఒక్కటి తను షేర్ చేసుకుంది. సో మీరు కూడా చూసి ప్రతి ఒక్కరు లైక్ అండ్ కమెంట్ షేర్ చేయండి. మీ మాటల్లో ఒక్క కమెంట్, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, తమ్ముడు వాళ్ళు SA creation 77. So ఈ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీళ్ళకి సపోర్ట్ చేయండి. ఓకే, thank you.
అట్లనే Entertainment ఇస్తుండండి అప్పుడప్పుడు సరదాగా.
అరే మళ్ళా స్టార్ట్ చేసినవరా.